Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చూస్తున్నారు కదా వీడియోలో, ఇంకా పెళ్లి బట్టలు షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. నెల్లూరుకి అయితే వచ్చాము. మార్నింగ్ స్టార్ట్ అయ్యాంలేండి. మార్నింగ్ అంటే ఇంటి దగ్గరే టెన్ దాటిపోయింది. ఇంక స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది. లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది అనమాట. ఇక్కడైతే ఫస్ట్ వరమహాలక్ష్మి అయితే వచ్చాము. పట్టు శారీస్ అవి చూద్దామని చెప్పేసి అమ్మకి అట్లా తీసుకుందాము, Vedanshi కి నాకు అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చాము. తర్వాత మా నాన్నకి తీసుకోవాలి, అమ్మకి, నాకు, Vedanshi కి తీసుకుంటామన్నమాట. ఈరోజు అయితే మా మా నలుగురు వరకు అయితే ఈరోజు అయిపోతుంది. వీటి వరకు అయితే తీసుకుందామని వచ్చాను. ఫస్ట్ అయితే కలర్స్ అన్నీ చూస్తున్నాను అనమాట. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, ఈ కలర్ ఒకటి చూపిస్తున్నాను కదా, ఈ కలర్ అయితే చాలా బాగుందన్నమాట. ఇదైతే ట్వెల్వ్ థౌజండ్ అనుకుంటాను, ట్వెల్వ్ ఫోర్టీన్ అండి ఎగ్జాక్ట్గా ప్రైస్ అయితే తెలియదు. చూడండి చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా అల్టిమేట్గా ఉంటుంది. నాకు ఇలాంటి కలర్ అయితే ఒకటి ఉంది అని చెప్పేసి నేను చూస్తున్నాను. ఇక్కడ ఇవన్నీ కుప్పడం సికో అంట, ఏవేవో పేర్లు అయితే డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా చూడండి ఇలా ఇలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. దీనిలో నాకు లేని కలర్స్ అయితే చూస్తున్నాము. ఇంకా అమ్మ నేను చూస్తున్నాము, ఎవరికి నచ్చినవి వాళ్ళు చూ చూద్దామని చెప్పేసి. ఇదైతే బాగుంది ఆరెంజ్ కలరు, కానీ ఆరెంజ్ కూడా నాకు ఉంది. ఆరెంజ్ గ్రీన్ కాంబినేషన్లో నాకు శారీ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అది కూడా వద్దు అని చెప్పేసి చూస్తున్నాను. ఇది చూడండి చాలా డిఫరెంట్గా ఉంది అయితే కలర్ అయితే చాలా బాగుంది. ఇదేంటంటే డార్క్ లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చిందనమాట. శారీ అయితే బాగుంది. ఇవి చూడండి, ఇది టిష్ టస్సర్ సిల్క్లో లేటెస్ట్ మోడల్ అంటండి. ఆ బ్లూ కలర్ చూపించాను కదా, అదైతే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంట. ఇది ఇంతకుముందు చూపించాను కదా పీచ్ కలర్లో, ఇది అది ఇంకొక కాంబినేషన్ అనమాట. ఇక్కడ బ్లూ ఉంది కదా, సేమ్ ఆ బ్లూ కలరు అమ్మకి అలా ఆ టైప్లో ఒకటి ఉంది. ఇదిగో ఇదండి టిష్యూ జరీ అంట, ప్యూర్ జరీ అంట. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటండి శాలరీ శారీ అయితే. అది అదేంటంటే వేసుకుంటే కానీ లుక్ తెలియదు అనమాట. చూడ్డానికి ఏమో చాలా సింపుల్గా అట్లా ఉంది. అవి శారీస్ గురించి తెలిసిన వాళ్ళకి మాత్రమే ఆ వాల్యూ తెలుస్తుంది, తెలియని వాళ్ళకి అదేంటి ఇదేంటి వంద వంద రకాలు అంటూ ఉంటారనమాట. అందుకని చెప్పేసి నేను లేని కలర్స్ నేనైతే ఎక్కువ పట్టు శారీ అయితే పెళ్ళికి మాత్రమే ఒక్కటి తీసుకుందాం అనుకుంటున్నాను. మిగిలినవి డిజైనర్ శారీస్ అయితే తీసుకుంటాను. ఈ పెట్టువి పట్టువి ఏంటంటే నేను రెగ్యులర్గా క్యారీ చేయలేనండి. ఏదన్నా మంచి అకేషన్ ఉంటే తప్ప నేను తీసుకోలేను అనమాట. అవి కూడా కొంచెం వెయిట్గా ఉంటే నేను అస్సలు వేసుకోలేను. వేసుకున్న ఒక గంట కూడా ఉంచుకోలేను అసలు శారీ అయితే. అందుకని నేను మ్యాక్సిమం ఏంటంటే కొంచెం లైట్ వెయిట్ పట్టు అలాంటివే తీసుకుంటూ ఉంటాను. మీరు చూస్తూనే ఉంటారు వీడియోస్లో అట్లా నేను శారీస్ అయితే చాలా తక్కువ వేసుకుంటాను. ఉండడానికైతే బోల్డ్ ఉన్నాయి కానీ తీసుకోవడం మాత్రం చాలా తక్కువే తీసుకుంటుంటాను. ఇక్కడ ఒక బ్లూ కలర్ అయితే ఉందన్నమాట. ఈ గ్రీన్ కలర్ అయితే సెల్ఫ్ కాంబినేషన్ అంట. గ్రీన్ కలర్ ఏదైతే సిక్స్ థౌజండ్ చెప్పారు. అన్ని రేంజెస్లో చూస్తున్నాం అనమాట. కొంచెం అమ్మకి కొన్ని రెండు మూడు అమ్మకి ఎక్కువ తీసుకోవాలి అందుకని చెప్పేసి చూస్తున్నాము. నాకు నేను ఒక్క పట్టు చీర మాత్రమే తీసుకుంటాను చెప్పాను కదా. వేదాంశికి పట్టు లంగా అవి తీసుకోవాలి, అదో అవి మాత్రం తీసుకుంటామన్నమాట. ఇంకా అమ్మకి ఏంటంటే మళ్ళీ కన్యాదానం ఉంటుంది కదా, దానికి కూడా మంచివి ఉండాలి అని చెప్పేసి అమ్మకి అదొకటి, నలుగుకి ఒక మంచిది తీసుకున్నాము. ఇది అమ్మకైతే ఈ దీనిలో కొంచెం తక్కువ రేంజ్లో అనమాట, త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో అయితే ఇవి చూస్తున్నాము ఈ కలర్ కాంబినేషన్స్ అయితే. అంతకంటే ఇంకా అమ్మ ఒకటేమో హెవీలో తీసుకుంటాము, ఒక టెన్ థౌజండ్ అట్లా తీసుకుని, ఒకటైతే కొంచెం ఫోర్ థౌజండ్ అట్లా తీసుకున్నాము. ఇంకొకటి ఇంకొకటి రెండు ఏంటంటే ఒక రెండు వేలు అట్లా ఒకటి తీసుకోవాలి. అమ్మకి మూడు చీరలు తీసుకోవాలన్నమాట. నాన్నకైతే నాన్నకి మళ్ళీ తీసుకుంటాం. ఫస్ట్ ఇక్కడ అయిపో ఇక్కడైతే వచ్చేసాం. మా అమ్మ, మా నాన్న, నేను, Vedanshi మేము నలుగురం అయితే వెళ్ళాము. ఇది అమ్మకి వేరే కలర్స్ అయితే పీచ్ కలర్ ఒకటి నాకు బాగా అనిపించింది, కానీ ఇది అమ్మకి నచ్చలేదంట, అది వద్దనింది. ఇంకా ఆమెకి కొంచెం బ్లూ గ్రీన్ కాంబినేషన్లో తీసుకోవాలని చూస్తున్నాము. మా Vedanshi చూడండి వెనకాల ఇష్టం వచ్చినట్లు అది షాప్ అనుకోలేదు, ఇల్లు ఇల్లు అనుకొని తిరుగుతుందనమాట. ఇక్కడ చూడండి ఒక బ్లూ కలర్ ఒకటి బాగుంది కదా. ఈ బ్లూ కలర్ అయితే ఇది వచ్చేసి లెవెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ change అట్లా చెప్తున్నారండి. సిక్స్టీన్ సిక్స్టీన్ థౌజండ్ అనమాట. ఆ పక్కన గ్రీన్ ఉంది కదా, అదైతే పెసర గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ అయితే అది ట్వెల్వ్ థౌజండ్ సిక్స్టీన్ థౌజండ్ చెప్పారనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో చూస్తున్నాము. నెక్స్ట్ మా వేదాంశికి పట్లంగా అండి, పట్లంగా కూడా చూస్తున్నాను అనమాట. కలర్స్ అవన్నీ ఏం బాగున్నాయని చెప్పేసి. ఇంకా ఇంకేంటంటే ఇంకా అక్కడ శారీస్ అయితే తీసుకున్నాము, కానీ ఏమేమి తీసుకున్నాము అనేది నేను ఇప్పుడే చూపించను, ఎందుకంటే మళ్ళీ వేసుకున్నప్పుడు సర్ప్రైజ్ మిస్ అయిపోతాం కదా. అందుకని చెప్పేసి నేను ఏ శారీ తీసుకున్నాను, నా సెలక్షన్ ఏంటి, అమ్మ ఏం తీసుకుంది అనేది నేనైతే వీడియోలో చెప్పలేను, చెప్పను. నెక్స్ట్ మ్యారేజ్ అప్పుడు అప్పుడు అప్పుడైతే చెప్తాను అనమాట, ఎంత ప్రైస్లో తీసుకున్నాను ఏంటి అనేది అప్పుడు చెప్తాను, ఇప్పుడైతే ఏం చెప్పను. ఇదిగో నెక్స్ట్ ఏంటంటే వేదాంశికి బట్టలు తీసుకుందామని చెప్పేసి వచ్చాను. వేదాంశికి ఒక పట్టు లంగా ఒకటి తీసుకున్నానండి. నెక్స్ట్ ఏంటంటే అది ఇంకా స్టిచ్చింగ్ అవి చేయించాలన్నమాట. ఒకటి ఏంటంటే ఫ్రాక్ టైప్ ఏదన్నా తీసుకుందాము, లేకపోతే క్రాప్ టాప్ ఏదన్నా తీసుకుందామని చూస్తున్నాను. ఇదిగో చూడండి Vedanshi ఫస్ట్ బర్త్డేకి ఇలాంటిది ఒకటి తీసుకున్నాను. తీసుకుంటే అదేంటంటే తొందరగా పైన టాప్ అయితే పొట్టి అయిపోయింది అనమాట. కింద స్కర్ట్ అయితే సరిపోతుంది కానీ టాప్ అయితే పొట్టి అయిపోయింది, అది మధ్యలో పొట్ట అట్లా కనిపిస్తూ ఉందన్నమాట. ఇంక అందుకని చెప్పేసి ఇప్పుడు ఇవి ఇది కలర్ కాంబినేషన్ బాగుంది, ఇంక అదైతే తీసుకుందామని అనుకున్నాను, కానీ అదైతే తీసుకోలేదు. నెక్స్ట్ ఇక్కడ ఫ్రాక్స్ అలాంటివి ఏమన్నా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. కొన్ని డైలీ వేర్ కూడా ఏమన్నా వేదాంశికే యూజ్ అవుతాయేమో అని చూస్తున్నాను, కానీ ఇక్కడ ఏంటో నాకేమంత నచ్చట్లేదు. సౌత్ ఇండియాకి వెళ్ళామండి. ఏదో పిల్లల బట్టలు సౌత్ ఇండియాలో బాగుంటాయి అంటారు కదా.
ఇటు చూడు నాన్న, సైజు పెద్దదైనట్టుంది.
నేను ఇంతకుముందు విజయవాడలో ఉన్నప్పుడు అక్కడ సౌత్ ఇండియాకి వెళ్ళినప్పుడు అక్కడ చాలా బాగున్నాయి మోడల్స్ అయితే.
ఇటు చూడు ఒకసారి,
ఈ నెల్లూరులో ఇక్కడేమంత మంచి లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్స్ అయితే నాకు అనిపించలేదు.
పై వరకు ఉంది కదా.
నేను చెప్పాను కదా వేదాంశికి ఒక పది పది డ్రెస్సెస్ చూస్తే దానిలో ఒక్కటే సెలెక్ట్ చేస్తానన్నమాట. ఇవన్నీ గ్రీను వేస్తే వేదాంశికి ఆ గ్రీన్ది అలా ఉంది, కానీ అది నాకేంటో అంత అనిపించట్లేదు, అంత రిచ్ లుక్ అయితే రాలేదన్నమాట తనకి. నలుగుకి ఒకటి తీసుకోవాలి, మంగళ స్నానంకి ఒకటి తీసుకోవాలి, మ్యారేజ్కి ఒకటి తీసుకోవాలి. ఆల్రెడీ వేదాంశికి రెండు తీసుకున్నాను, ఇంకా ఒకటి తీసుకోవాల్సింది ఉంది. అదేంటో ఇంకా ఏమీ డిసైడ్ అవ్వలేదన్నమాట, ఏం ఎలా తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి. ఎల్లో కలరు అవి తీసుకుందామా అనుకుంటున్నాను, కానీ ఎల్లో అయితే ఏమో తీసుకోవట్లేదు అనమాట. ఇంకా ఇంకా కొంచెం సేపే కదా తన వాటర్లో వచ్చి ఎందుకులే అనేసి తీసుకుందామా వద్దా వేదాంశికి మంగళ స్నానంకి అనుకుంటున్నాను. కానీ ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదు. ఫైనల్గా ఏం కావాలనుకుంటే మళ్ళీ ఎన్నిసార్లు వస్తామో ఏంటో నెల్లూరుకి ఇంకా తెలియదు కదా. ఇంకా ఇంకా చాలా shopping ఉంది. ఇప్పుడు అయింది మా వరకు మాత్రమే, ఇంకా జెంట్స్కి shopping అయితే ఇంకా అంత దూరం పోలేదు. ఎందుకంటే ముందు మనం తీసుకుంటే స్టిచ్చింగ్కి అట్లాంటి అట్లాంటి వాటికి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి మేమైతే ఫస్ట్ వచ్చాము వచ్చాము మాకు తీసేసుకుని స్టిచ్చింగ్కి అయితే ఇద్దామని చెప్పేసి. అది ఇప్పుడు వెడ్డింగ్ సీజన్స్ కదా, అసలు బ్లౌజెస్ తొందరగా వర్క్ అయితే చేయట్లేదంట. అది స్టిచ్చింగ్ అంతా ప్రాబ్లం అవుతుంది మనకి టయానికి, మళ్ళీ ఇస్తారో లేదో అని కొంచెం ముందే వచ్చేసాము. ఇక్కడ చూడండి మా Vedanshi ఏకంగా టేబుల్ అయితే ఎక్కేసింది అనమాట. అక్కడ ఒక బొమ్మకు ఉంది కదా, దాన్ని చేతులు కాళ్ళు తీసుకొని విరిచేస్తూ చూడండి ఇంకా రకరకాలు చేసేస్తుంది. డ్రెస్సెస్ అయితే ముందే వేసుకొని చూపించు చూపించమంటుంది అనమాట, ముందే అది ఎట్లా ఉంది ఇది ఎట్లా ఉంది అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ఫైనల్గా ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ గ్రీను ఇట్లా కలర్స్ ఉన్నాయి, కానీ నాకు కలర్ కలర్ కాంబినేషన్ నచ్చితే నాకు డిజైన్ నచ్చట్లేదు, డిజైన్ నచ్చితే కలర్ కాంబినేషన్ నచ్చట్లేదు. నాకు ఈజీగా నేను ఏదైనా సెలెక్ట్ చేసుకుంటాను, కానీ మా Vedanshi విషయంలో మాత్రం నథింగ్ డూయింగ్ అనమాట. తనకి పది చూస్తాను, ఇరవై చూస్తాను, దానిలో ఒక్కటి సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. నేను Vedanshi విషయంలో, బట్టల విషయంలో, Vedanshi కొనే విషయంలో నేను దేనిలో అడ్జస్ట్ అవ్వను, కాంప్రమైజ్ అయితే అస్సలు అవ్వను. నాకైతే నేను నాకు నేను ఓకే అని చెప్పుకొని అడ్జస్ట్ అవుతాను, కానీ Vedanshi విషయంలో ఏదే విషయంలో కూడా నేనైతే అస్సలు సర్దుకునే ప్రసక్తే లేదనమాట.
ఎత్తి కొడుతుంది కలర్ అది.
మనకి నచ్చింది బెటర్గా ఉండేదే నేను మ్యాక్సిమం సెలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను.
Vedanshi
నెక్స్ట్ ఇక్కడ ఒక పీచ్ గ్రీను అవి చూస్తున్నాను, ఇది వైట్ వైలెట్ అవన్నీ ఉన్నాయి.
అమ్మా, ఇదిగో డ్రెస్, ఇదిగో డ్రెస్ దూరా, ఇదిగో డ్రెస్ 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 ఫాస్ట్గా రా.
నేను ఎవరైనా తెచ్చినా కూడా నాకు నచ్చకపోతే వేదాంశికి నేను అది ఒంటి మీద కూడా పెట్టను అనమాట ఆ డ్రెస్సు. అది ఇంకెవరు ఎవరేమన్నా అనుకొని అది వాళ్ళకే వదిలేస్తాను. కానీ ఇంకా నెక్స్ట్ ఇంకా అందుకని చెప్పేసి నేను నా వరకు ఓన్గా వెస్ట్రన్ వేరు అలాంటివి నా ఓన్గా వేదాంశికి సెలెక్ట్ చేసినవి మాత్రమే వేస్తాను నేనైతే.
పీచ్ కలర్ ఈ ఫ్రాక్ ఉంది కదా, పైన హ్యాండ్.
ఉంది ఆ టైప్ లో చూపించండి.
ఇదిగో ఇక్కడ చూడండి, ఇది కలరు ఇదేదో ఒకటి ఉంది, కానీ నాకు ఆ కలర్ అయితే నచ్చట్లేదు.
ఆ ఆ ఫ్రాక్కి అలా కోట్ టైప్ వస్తుంది కదా,
ఫైనల్గా Vedanshi కి అయితే ఒక ఫ్రాక్, ఒక పట్లంగా తీసుకున్నాను. నేను ఒక పట్టు శారీ అయితే తీసుకున్నాను, అమ్మకి రెండు పట్టు శారీస్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఫైనల్గా లాస్ట్ ఏంటంటే మా నాన్నకి తీసుకున్నాం అనమాట. మా నాన్నకి రామరాజులోకి వెళ్ళేసి పట్టువి తీసుకున్నాము.
పెద్ద సైజు
ఇంకా మా వరకు అయితే ఈరోజు షాపింగ్లో మా ఫోర్ మెంబర్స్ వరకు అయితే shopping కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ ఇంకా తమ్ముడికి తీసుకోవాలి పెళ్లి బట్టలు. తమ్ముడికి ఇంకా తీసుకోలేదన్నమాట, కొంచెం బిజీగా ఉండి విజయవాడలో ఉన్నాడు, ఇంకా రాలేదు. వచ్చాక ఇక్కడ తీసుకోవాలి. ఇంకా లేకపోతే నేను విజయవాడలో టైం ఉంటే విజయవాడలో అయినా తీసుకోమని చెప్పాను, కానీ ఎప్పుడు తీసుకుంటాడో అయితే తెలియలేదు ఇంకా.
కూడా ఏదైనా మంచిది ఉందేమో.
ఇంక ఇప్పుడైతే ఇంక ఇప్పుడు Vedanshi కి మళ్ళీ మాకు మా కోడలు ఒక చిన్న పాప ఉందండి, పాపకి రెండు గిఫ్ట్ ఇవ్వాలన్నమాట.
Vedanshi.
అందుకని చిన్న పాపకి ఫ్రాక్స్ తీసి చూస్తున్నాను. ఇంకా అవి రెండు పాపకైతే ఒక రెండు తీసుకోవాలి. పాపకి వస్తుంది చిన్న పాప, ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అనమాట. మా కజిన్ వాళ్ళ డాటర్ అనమాట, కోడలు అవుతుంది. తన కోసం అని చెప్పేసి చూస్తున్నాను. ఇంకా తను పుట్టిన నుండి ఏమీ తీ డ్రెస్ ఏమీ ఇవ్వలేదన్నమాట. అందుకని చెప్పేసి తన కోసం అయితే తీసుకుంటున్నాను. ఇవి రెండు రెండు అయితే తనకి తీసుకున్నాను. తీసుకొని నెక్స్ట్ Vedanshi కి ఒక ఫ్రాక్ తీసుకున్నాను. ఇంకా అవైతే సౌత్ ఇండియాలో అవైతే తీసుకున్నాను అనమాట. ఇంకా అంతకు మించి టైం లేదండి, ఇంకా తీసుకోవాల్సినవి అయితే ఒక్కొక్కటిగా చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడైతే అంత టైం అయితే నాకు లేదు. మా ఇంకా ఇప్పుడైతే ఇవైతే ఇంతవరకు shopping అయితే ఇంతవరకు అయిపోయిందండి. ఏమేమి తీసుకున్నాను, ఏంటి, ఎంత అయింది అవన్నీ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. ముందే అయితే అస్సలు చెప్పను అనమాట, ముందే చెప్తే సర్ప్రైజ్ అన్నీ మిస్ అయిపోతాం. వాళ్ళు ఈ శారీయే కదా ఈ శారీయే కదా అనుకుంటుంటాం కదా, అలా కాకుండా బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చెప్తాను. ఫైనల్గా మా నాన్నకి తీసుకోవడానికి అని చెప్పేసి రామరాజ్ కాటన్లో రామరాజ్కి అయితే వచ్చాము. రామరాజ్లో పట్టువి అవన్నీ మా నాన్నకు ఒక నాలుగు జతలు అట్లా తీసుకో, అంటే రెండు షర్ట్స్, ఒక పట్టు, ఒక్కొక్కటి మామూలు అనమాట. అట్లా మూడు మూడు నాలుగు తీసుకున్నాం అనమాట నాన్నకి. ఇంకా అవన్నీ తీసేసుకొని ఇంకా అంతవరకు అయితే మేము రిటర్న్ అయ్యాము. మళ్ళీ జర్నీ అంటే Vedanshi ని తీసుకొని జర్నీ నాకు చీకటి పడితే నాకు జర్నీ అస్సలు ఇష్టం ఉండదు. Vedanshi ఎందుకంటే చిన్నపిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు మనం ఎక్కడైనా ఇన్ టైంలో మనము ఇంటికి వెళ్ళడం అనేది చాలా మన్ చాలా బెటర్ అనమాట. అలానే అలానే ఉండాలి. పిల్లలతో ట్రావెలింగ్ చేసినప్పుడు చీకటి పడి అర్ధరాత్రుల వరకు ఎక్కడా తిరగకూడదు. నా నా ఒపీనియన్ అయితే నేను ఎక్కడికి వెళ్ళినా ఇన్ టైంలో సిక్స్ సెవెన్ లోపు ఇంట్లో ఉండడానికి పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు ప్రిఫర్ చేస్తుంటాను. అంతేనండి ఈరోజు మా పెళ్ళి shopping. Thanks for.